ఏమిచ్చారట? జ్ఞానము, వివేకము, తెలివి ఇచ్చారు. దీనిని బట్టి సొలొమోను తన రాజ్యాన్ని మంచిగా పరిపాలన చేస్తూ ఉంటే ఈ వార్త, ఈ మాటలన్నీ కూడా పక్క దేశాల వారికి వెళ్ళిపోయి సరిగ్గా అంతా మాట్లాడుకుంటా ఉంటే ఈ మాట ఎవరిన్నారు అంటే షేబాదేశపు రాణి విని, అరే సొలొమోనులో అంత జ్ఞానం ఉందా, ఒక్కసారి నేను వెళ్ళి పరిశీలన చేస్తానని సొలొమోను ఉన్న ఆ దేశానికి, అంటే ఇజ్రాయేలు దేశానికి షేబాదేశం నుండి ఆ రాణిగారు వచ్చారని. ఆమె పేరు బైబిల్లో వ్రాయబడలేదు కానీ షేబాదేశపు రాణి అని ఉందంతే. అయితే ఆ రాణి వచ్చి సరిగ్గా ఏమన్నా కోటలో ఉన్న ఆ పాత్రలు కానివ్వండి, ఆ భటులు కానివ్వండి, అన్నం తినే ఆ భోజనపు బల్ల కానివ్వండి, పీఠం కానివ్వండి, అవన్నీ చూడగానే ఈ షేబాదేశపు రాణి ఆశ్చర్యపోయింది. నిజంగా నేను విన్నది తక్కువ అయ్యా రాజా, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను చూస్తున్నది ఎక్కువ అని చెప్పింది. ఎప్పుడో ఒక మాట చెప్తాను. ఒక రోజున ఇలాగన వచ్చినప్పుడు ఈ షేబాదేశపు రాణి అంది, సొలొమోనా, ఒక్కసారి నేను మిమ్మల్ని మరి పరిశీలన చేస్తాను, మీలో ఎంత జ్ఞానం ఉందో తెలుసుకుంటాను అని అంది. ఓకే అని చెప్పారు. అలా మంత్రులు ఉన్నారు. సొలొమోను మరి సింహాసనం మీద అలా కూర్చుని ఉన్నాడు ఆయన. ఇంకా చాలామంది ప్రజలు ఉన్నారు. ఈమె ఆ సభలోనికి వచ్చి ఆ హాల్లో ఏమన్నా నిలబడి ఇలాగున మాట్లాడి రెండు పువ్వులను అక్కడ పెట్టింది. ఒకటి చెట్టుకు కాసిన పువ్వు, రెండవది ప్లాస్టిక్ పువ్వు. రెండు ఒకే రకంగా ఉన్నాయి. రాజైన సొలొమోనా, దయచేసి మీరు ఒక మాట వినాలి. మీరు ఈ రెండు పువ్వుల్లో ఏది చెట్టుకు కాసిన పువ్వో మీరు చెప్పాలి అని అంది. ఓకే, మీరు ఇక్కడికి రాకూడదు సుమ్మా, మీరు ఇక్కడికి వచ్చి తనిఖీ చేయకూడదు పువ్వులు, ఏ పువ్వు ఎలాగుందో, ఎవరిని పంపించకూడదు, మీరు అక్కడే సింహాసనం మీద కూర్చుని ఉండాలి, మీరు అక్కడి నుండే చూసి గ్రహించి ఏది చెట్టుకు కాసిన పువ్వో మీరు చెప్పాలి అని అంది. ఓకే అలాగే అని చెప్పి పక్కనే ఉన్న ఒక వ్యక్తిని పిలిచి, ఏవయ్యా బయటికి వెళ్ళి సీతాకోక చిలక పట్టురా అని అన్నాడు. పట్టుకొచ్చాడు. ఆ హాల్లో ఆ చిలకను, అంటే సీతాకోక చిలకను అలా వదిలేశాడు. అది అలా ఎగురుకుంటా ఎగురుకుంటా వెళ్ళి మొదటిగా ప్లాస్టిక్ పువ్వు మీద ఆగింది. ఆగితే అది సరిగ్గా ఆ పువ్వు మీద ఆగి లోపడున్న తీయటి పదార్థాన్ని లోపలికి లాక్కుంటా ఉంది కానీ రావట్లేదు. ప్లాస్టిక్ పువ్వు కదా, దానికి సమురు రాక అందక, ఆహారం అందక అది మరలా ఎగురుకుంటా వచ్చి ఈ చెట్టుకు కాసిన పువ్వు మీద ఆగింది. మరలా యథావిధిగా అది పువ్వులోనికి లోపలికి తొంగి ఆ తీయటి పదార్థాన్ని లోపలికి లాక్కుంటా ఉంటే వస్తూ ఉంది. వస్తూ ఉంది కాబట్టి అది ఏం చేస్తుందంటే ఆ ఆహారాన్ని లాక్కుంటా ఉంది.
తన కడుపులోనికి లాక్కుంటా తింటా ఉంది అది. దాన్ని అలా చూడగానే ఎప్పుడైతే సీతాకోక చిలక ఆగిందో, చమురు లాక్కుంటా ఉందో, ఆ తీయటి పదార్థాన్ని ఏమండి అది పొట్టలోనికి తీసుకుంటా ఉందో ఆహారంగా, దాన్ని చూడగానే సొలొమోను అన్నాడు కదా, ఇదే చెట్టుకు కాసిన పువ్వు అని చెప్పాడు. నిజంగా షేబాదేశపు రాణి ఆశ్చర్యపోయింది. నిజంగా యెహోవా దేవుడు మీకు జ్ఞానమును కలగజేశాడు, లేకపోతే మీరు ఇలాగున చెప్పలేరు, ఇలాగున ఈ దేశాన్ని పరిపాలన చేయలేరు అని ఏమండి షేబాదేశపు రాణి ఒప్పుకుంది. ఒప్పుకుని ఈ మాట అంటా ఉంది, ఏమని? నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలిచి నీ జ్ఞాన వచనములను వినుచుండు నీ సేవకులను భాగ్యవంతులు.